హాయ్ ఫ్రెండ్స్, నేను Harika, international certified yoga trainer, Y C B certified yoga master, అలాగే సైకాలజీలో గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ కూడా చేశాను. ఈరోజు మనం నిద్రలేమి సమస్య గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. నిద్రలేమి సమస్య, ఇన్సోమ్నియా. ఈ సమస్య ఏంటంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఫస్ట్ ఇది ఎలా ఉంటుంది అంటే, నిద్రపోయినప్పుడు ఒక రెండు మూడు గంటల్లోనే సడన్గా మెలకువ వచ్చేస్తూ ఉంటుంది. అదొక రకంగా ఉంటుంది. అలాగే పడుకుంటాం కానీ నిద్ర పట్టదు, అన్నీ తెలుస్తూనే ఉంటాయి, గాఢమైన నిద్ర అనేది పట్టదు. తర్వాత రోజు అలసటగా ఉంటుంది, అదొక రకమైన సమస్య. ఇలా రకరకాలుగా కొంతమంది పడుకుంటారు కానీ పడుకున్న వెంటనే నిద్ర రాదు, ఎన్ని గంటలైనా నిద్ర రాదు. ఒక ఐదు ఆరు గంటలు కూడా టైం వేస్ట్ అయిపోతూనే ఉంటుంది. లాస్ట్లో ఒక రెండు రెండు గంటల నిద్ర వస్తుంది. ఈ రకంగా ఇలా మూడు రకాలుగా ఈ సమస్య ప్రతి ఒక్కరికి ఉంటూనే ఉంటుంది. ఇందులో ఏ రకమైన సరే మనకి నిద్రలేని సమస్య ఉన్నట్టే. క్వాలిటీ ఆఫ్ టైం, పడుకున్నామంటే ఖచ్చితంగా ఒక ఐదు నుంచి ఆరు గంటల వరకు క్వాలిటీకి నిద్ర పట్టాలి, అప్పుడు కరెక్ట్గా మనకి నిద్ర పట్టినట్టు. సో చిన్నపిల్లలు అయితే పది గంటల వరకు పడుకోవచ్చు, పెద్దవాళ్ళైతే కనీసం ఆరు నుంచి ఏడు గంటల వరకు నిద్ర ఉండాలి. ఇలా ఉంటేనే మనకి ఈ నిద్రలేమి సమస్య అనేది లేనట్టు. మనం చాలా వరకు వాయిదా వేసే పనుల్లో నిద్ర కూడా ఒకటి. నిద్ర వస్తున్నప్పుడు కూడా మనం తర్వాత పడుకుందాంలే అని టైం వేస్ట్ చేస్తూ ఉంటాం. నిద్రపోయే టైంకి ఖచ్చితంగా నిద్ర వస్తుంది కొంతమంది, కానీ ఆ టీవీ చూస్తూనో లేకపోతే ఇంకేదో పని పెట్టుకోనో మనం వాయిదా వేస్తాం. సో ఇలా ఎప్పుడైతే మనం వాయిదా వేయటం అనేది స్టార్ట్ చేస్తామో అప్పటి నుంచే మనకి నిద్రలేమి సమస్య అనేది స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ పాటించాల్సిన రూల్ ఏంటంటే, కరెక్ట్గా నిద్రపోయే టైంకి పనులు ఏమున్నా సరే, అది ఆఫీస్ వర్క్ కావచ్చు, అంటే ఆఫీస్ వర్క్ ఇంపార్టెంట్ అయితే చెప్పలేం కా కానీ ఏదున్నా సరే ఫస్ట్ నిద్రపోవడం అనేది స్టార్ట్ చేయాలి. అలా స్టార్ట్ చేయటం వల్ల నిదానంగా మనకి నిదానంగా ప్రతిరోజు మనం ఒక టైంకి ఒకటే ప్లేస్లో ఒకటే టైంకి మనం నిద్రపోవటం అనేది స్టార్ట్ చేస్తే ఆ సమస్య అనేది ఫస్ట్ కంట్రోల్లో ఉంటుంది, నిద్ర అనేది రావటం స్టార్ట్ అవుతూ ఉంటుంది. అలాగే తినటానికి పడుకోవటానికి మధ్యలో మూడు గంటల టైం మెయింటైన్ చేయడం అనేది ముఖ్యం. సో దానివల్ల కూడా మనకి నిద్రలేమి సమస్య అనేది వస్తుంది. తిన్న వెంటనే పడుకోవటం వల్ల కూడా మనకి శరీరంలో ఉన్న జీవక్రియ అనేది పని జరుగుతూనే ఉంటుంది. దానివల్ల కూడా మనకి తొందరగా నిద్ర పట్టదు. పొట్ట బరువుగా ఉండటం, ఆయాసంగా ఉండటం, అలసటగా ఉండటం, ఇలాంటి లక్షణాలన్నీ ఉంటాయన్నమాట. సో దానివల్ల కూడా నిద్ర రాదు. కాబట్టి పడుకోవడానికి అలాగే తినటానికి, తిన్న తర్వాత పడుకోవడానికి ఒక మూడు గంటల టైం మెయింటైన్ చేయడం అనేది చాలా ముఖ్యం. ఈ రూల్ ఫాలో అయినా కూడా మనకి నిద్ర అనేది చక్కగా వస్తుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే డిజిటల్ డీటాక్సిఫికేషన్. పడుకోవడానికి కనీసం ఒక గంట ముందు వరకు మనం ఫోన్, టీవీ, ల్యాప్టాప్స్ ఇలాంటివన్నీ పక్కన పెట్టేసేయాలి. ఈ రేడియేషన్ ప్రభావం వల్ల కూడా అలాగే మనం చూస్తూ ఉంటాం కాబట్టి అవే ఆలోచనలు కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. సో మనం నిద్రపోవటానికి కావాల్సిన మెలటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అవ్వదు.
సో పడుకోవటానికి ఒక గంట ముందు, కనీసం ఒక గంట ముందు మనం ఇలాంటివి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అనేవి పక్కన పెట్టేసేయాలి. దీనివల్ల కూడా మనకి నిద్రలేమి సమస్య అనేది ఈ రోజుల్లో వస్తుంది. మనం పడుకున్న వెంటనే నిద్రపోతే శరీరం అలసిపోయింది అని అర్థం. మనం పడుకున్న వెంటనే నిద్ర పట్టలేదు అంటే మనసు అలసిపోయింది అని అర్థం. కాబట్టి ఈ రోజుల్లో మనం చేసే ప్రతి పని యొక్క ప్రభావం, మన పరిస్థితుల యొక్క ప్రభావం మన మనసు మీద ఎక్కువ పడుతుంది. మన శారీరక శ్రమ అనేది పూర్తిగా తగ్గిపోయింది. ఏ పని చేయాలన్నా ఈజీగా అయిపోతుంది. కారుల్లో, బైకుల్లో వెళ్తున్నాం, వాకింగ్ అనేది ఉండట్లేదు. అలాగే ఇంట్లో ఏ పని చేయాలన్నా ఒక స్విచ్ నొక్కితే మనకి పనులన్నీ అయిపోతుంది. సో ఈ రకంగా ఏంటంటే మనకి శారీరక శ్రమ అనేది తగ్గిపోయింది, మానసిక శ్రమ అనేది ఎక్కువైపోయింది. మానసికమైన శ్రమ అంటే ఎక్కువ ఆలోచనలు, సోషల్ మీడియా, కంటిన్యూస్గా చాటింగ్, ఇలాంటివన్నీ కూడా మనం మనసు మీద, మన మైండ్ మీద ఎక్కువ ఒత్తిడి పడటం వల్ల కూడా మనకి నిద్ర అనేది పట్టట్లేదు. మనం నిద్రపోవటం అనేది కేవలం రెస్ట్గానే అనుకుంటాం, కానీ మనం నిద్రపోయినప్పుడు మన మైండ్ చేసే పని ఏంటంటే అప్పటి వరకు ఒక పని చేస్తుంది. మనం నిద్రపోయిన తర్వాత మన మైండ్, మన బ్రెయిన్ సెల్స్ ఏం చేస్తాయంటే డీటాక్సిఫికేషన్ అనేది స్టార్ట్ చేస్తాయి. శరీరంలో మలినాలను క్లియర్ చేసే పని అనేది స్టార్ట్ చేస్తుంది. అలాగే కిడ్నీ, లివర్, ప్యాన్క్రియాస్ ఇవన్నీ కూడా వాటి యొక్క పనితీరు యొక్క ప్రభావం మార్చుకొని మన శరీరంలో ఉన్న విష పదార్థాలను బయటికి పంపించడం, అలాగే అరుగుదల అరుగుదలకు సహాయం చేయడం, ఇలాంటి పనులన్నీ కూడా క్లీనింగ్ క్లీనింగ్ పనులన్నీ కూడా మన శరీరం మనం పడుకున్న తర్వాత ప్రారంభిస్తుంది. కాబట్టి నిద్రపోవడం అనేది కేవలం రెస్ట్ మాత్రమే కాదు, మన నాడీ వ్యవస్థ పటిష్టం అవ్వాలన్నా, మన శరీరంలో రోగ నిరోధక శక్తి పెరగాలన్నా, శరీరం ఉత్సాహంగా ఉండాలన్నా కూడా నిద్ర అనేది చాలా ముఖ్యం. కాబట్టి నిద్రని ఎప్పుడూ వాయిదా వేయకూడదు. కరెక్ట్ టైంకి పడుకోవాలి. తినటానికి పడుకోవడానికి మధ్యలో మూడు గంటలు టైం మెయింటైన్ చేయాలి. అలాగే శారీరక వ్యాయామం అనేది తప్పనిసరి. చక్కగా వ్యాయామం చేయడం, వాకింగ్ చేయడం ఇలాంటివన్నీ కూడా చేయాలి. దీనివల్ల కూడా మనకి మెలటోనిన్ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది, చక్కగా నిద్ర వస్తుంది. ఇప్పుడు మనం యోగాసనాలు చేసే ముందు ఒక ప్రాణాయామం చూద్దాం. ఇప్పుడు మనం చేయబోయేది అనులోమ విలోమ ప్రాణాయామం. ఇది విష్ణుముద్ర అంటారు. బొటన వేలు, ఉంగరం వేలు, చిటికెన వేలు ఈ రకంగా పెట్టాలి. ఇది విష్ణుముద్రలో ముందుగా మనం కుడి ముక్కుని కుడి ముక్కుని ఇలా క్లోజ్ చేస్తున్నాం. ఎడమ వైపు నుంచి శ్వాస తీసుకుంటున్నాం. తర్వాత ఎడమ ముక్కుని క్లోజ్ చేస్తున్నాం, కుడి వైపు నుంచి శ్వాస వదులుతున్నాం. మళ్ళీ కుడి వైపు నుంచి శ్వాస తీసుకుంటున్నాం, కుడి ముక్కు క్లోజ్ చేస్తున్నాం, ఎడమ వైపు నుంచి శ్వాస వదులుతున్నాం. ఇది ఒక రౌండ్. ఇలాగా ఒక పది నుంచి పదిహేను రౌండ్స్ వరకు చేయొచ్చు. ఇంకొకసారి చూపిస్తాను. ముందుగా ఇలా విష్ణుముద్రలో పెట్టాలి. కుడి ముక్కు క్లోజ్, శ్వాస తీసుకోవడం, ఎడమ ముక్కు క్లోజ్ చేయాలి, శ్వాస వదలాలి. మళ్ళీ కుడి ముక్కు నుంచి శ్వాస తీసుకోవాలి, ఎడమ ముక్కు నుంచి శ్వాస వదలాలి. మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
ఈ రకంగా ఒక పది నుంచి పదిహేను సార్ల వరకు చేసుకోవచ్చు. ఇది చేయటం వల్ల కూడా మన శరీరంలో చక్కగా ఆక్సిజన్ లెవెల్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి, ప్రశాంతంగా ఉంటుంది. ముందుగా ఈ ప్రాణాయామం చేసుకోవాలి. తర్వాత మనం ఆసనం చూద్దాం. తర్వాత మనం చేయబోయే ఆసనం జానుశీర్షాసనం. దీనికి సుఖాసనంలోంచి ముందుగా ఇలాగా కాళ్ళు రెండు స్ట్రెచ్ చేయాలి. ఇలా బ్యాలెన్స్డ్గా కూర్చోవాలి. కుడి పాదం ఇలా లాక్ చేస్తున్నాను. ఎడమ కాలు ఇలా స్ట్రైట్గా స్ట్రెచ్ చేసుకోవాలి. తల మెడ నడుము స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ ఈ రకంగా ముందుకి, శ్వాస వదులుతూ వెనక్కి, ఇలా మూడు నుంచి ఐదు సార్ల వరకు చేయొచ్చు. ఇంకొకసారి చేద్దాం. ఇంకొకసారి ఇలా. ఇప్పుడు ఇదే మనం ఇంకొక కాలుతో చేద్దాం. ఇప్పుడు కుడి కాలు ఇలా స్ట్రైట్గా స్ట్రెచ్ చేయాలి. ఎడమ పాదం ఇలా లాక్ చేయాలి. స్ట్రైట్గా కూర్చోవాలి. ఇప్పుడు నిదానంగా శ్వాస తీసుకుంటూ శ్వాస తీసుకుంటూ మళ్ళీ శ్వాస వదిలేస్తూ, శ్వాస తీసుకుంటూ మళ్ళీ శ్వాస వదిలేస్తూ వెనక్కి రావాలి ఈ రకంగా. తర్వాత ఇలాగా దండాసనంలోకి రావాలి. ఇలా రిలాక్స్ అవ్వాలి. తర్వాత మనం చేయబోయేది పర్వతాసనం. దీనికి ముందుగా ఇలా వజ్రాసనంలోకి రావాలి. వజ్రాసనంలో నుంచి ఇలా ఈ రకంగా మన మోకాలు స్ట్రైట్గా స్ట్రెచ్ చేసుకోవాలి. చేతులు ఇలాగా చేతుల మీద ప్రెషర్ పెడుతూ ఇలా తల మెడ వెనక్కి, నడుము దగ్గర నుంచి కాళ్ళు స్ట్రైట్గా రావాలి ఈ రకంగా. మళ్ళీ నిదానంగా ఇలా కిందకి వచ్చేసేయాలి, వజ్రాసనంలోకి వచ్చేసేయాలి. ఇప్పుడు మనం చేసిన ఆసనాలు చక్కగా మూడు నుంచి ఐదు సార్ల వరకు చేసుకోవచ్చు. బ్యాలెన్స్డ్గా చేసుకోవాలి. అలాగే తలనొప్పి, హై బీపీ, లో బీపీ ఉన్న వాళ్ళు ఈ ఆసనాలు చేసినప్పుడు కొంచెం నిదానంగా చేసుకోవాలి, అది చాలా ముఖ్యం. అలాగే ఏదైనా సర్జరీస్ అయిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ఆసనాల జోలికి వెళ్ళకూడదు. చేయాలి అనుకుంటే ఎప్పుడైనా సరే దానికి సంబంధించిన ప్రొఫెషనల్ సహాయం తీసుకొని ముందుగా ఏం చేయాలో అలాంటి ఆసనాలన్నీ చేసుకుని తర్వాత నిదానంగా వీటిలోకి వెళ్ళాలి. ఇలాంటి జాగ్రత్తలన్నీ పాటించాలి. ఇప్పుడు మనం ఈ నిద్రలేమి సమస్యకు సంబంధించి కొన్ని రకాల టిప్స్ చూసాము. అలాగే ఆసనాలు, ప్రాణాయామం చూసాము. ఇవన్నీ కూడా చక్కగా చేసుకోండి. ప్రతిరోజు ఒక పదిహేను నిమిషాలు పడుతుంది అంతే. ప్రతిరోజు ఒక పదిహేను నిమిషాలు ఖచ్చితంగా ఈ ప్రాణాయామం, ఆసనాలు చేయడానికి పరగడుపుతోనే ఉండాలి. ఏదైనా తిన్న వెంటనే, తాగిన వెంటనే అస్సలు చేయకూడదు. పరగడుపుతోనే ఈ ఆసనాలు, ప్రాణాయామం చేయడం అనేది చాలా ముఖ్యం.
అలాగే ఈ రూల్స్ అన్ని ఫాలో చేస్తూ ఈ ఆసనాలు చేస్తూ ఉంటే క్రమంగా మనకి నిద్ర పట్టడం అనేది అలవాటు అవుతూ ఉంటుంది. టైంకి పడుకోవడం అనేది చాలా ముఖ్యం. సో ఫస్ట్ ఆ రూల్ అనేది పాటించండి. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.